ఎంటికెయాలి ఓటు ఈయనే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా ఈటల రాయందరికి పక్కలనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్క ఏనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు కానీ ఎన్న మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రా ఇవాళ ఓటాడు కానీ ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నావు మనం ఎప్పుడైనా వల్కరించిందా మరి ఏం ఆడితే నోడి ఇయాలి లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పూరి కాబట్టి మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలివనివే లేదా ఆయనని గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆయల్లా నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో గొట్లాన్ని కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్తో అధికారంలోనే ఉంటాయి రెండేళ్ల నుంచి మోడీతోనే అధికారులనే ఉంటుంది బీజేపీ నుంచి నిధులు తెస్తా అని ఆయన హుజురాబాద్ వేళ నిధులు తెచ్చుంటే హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడుతుండే ఈటల రాజేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్లో ఓడగొడితే వీడికి వచ్చి గెలుస్తా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు ఏంటికి ఓటు ఈయనే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా ఈటల కి పక్కలనే కదా ఇల్లు చెప్పడన్నా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్క ఈయనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది ఇవాళ ఓటాడుగానికి ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నామని మనల్ని ఎప్పుడైనా వల్కరిచ్చిండా మరి ఏం అడుగు ఇలా సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పురి కాబట్టే మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలివేనే లేదా ఆయనని గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆయల్లా నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో గొట్లని కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్తో అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతో అధికారంలోనే ఉంటుంది బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండు ఆయన హుజురాబాద్ వేళ నిధులే తెచ్చుంటే హుజురాబాదులు ఎందుకు కూడా కొడుతుండ్రీ ఈటల రాజేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్ లో ఓడగొడితే వీడికి వచ్చి గెలుస్తాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు